అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మీ బ్యాంక్ అకౌంట్లో ఇంతకు మించి డబ్బు ఉంటే నోటీసు, కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ రోజుల్లో బ్యాంకు అకౌంట్ లేని ఇల్లు ఉంటుందా అంటే ఉండదనే చెప్పవచ్చు. ప్రజలు తమ దగ్గర ఉన్న డబ్బును దాచుకునేందుకు ఉద్యోగం చేసేవారు శాలరీ అకౌంట్ తెరుస్తుంటారు. ఇక ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందేందుకు ఇలా కొన్ని అవసరాల కోసం ఖచ్చితంగా బ్యాంకు అకౌంట్ ఉండాల్సిందే. ఇందుకోసం అవసరం ఉన్న ప్రతి ఒక్కరూ బ్యాంకు అకౌంట్ తెరుస్తుంటారు. ఇలా బ్యాంకు సేవింగ్స్ ఖాతాలో మీ డబ్బుల్ని సురక్షితంగా నిల్వ చేసుకోవటమే కాకుండా దానిపై వడ్డీ కూడా పొందవచ్చు. ఇక అన్ని డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కూడా బ్యాంకు అకౌంట్ ఉంటేనే అవుతున్నాయి. ఈ క్రమంలోనే బ్యాంకు పొదుపు ఖాతాలో ఎంత డబ్బు నిల్వ చేసుకోవచ్చు, లిమిట్ ఏదైనా ఉందా, లిమిట్ దాటితే ఏమవుతుంది అనే విషయాలు తెలుసుకుందాము. ఇక చాలామంది కస్టమర్లు సేవింగ్స్ ఖాతా ద్వారానే ట్రాన్సాక్షన్లు చేస్తుంటారు. వారి పొదుపు ఖాతాలో ఎంత డబ్బు జమ చేయవచ్చనే విషయంపై అనుమానాలు ఉంటాయి. అయితే సేవింగ్స్ ఖాతాలో ఎంత డబ్బులైనా జమ చేసుకోవచ్చు. ఇక దానికి ఎలాంటి లిమిట్ అయితే లేదు. అయితే ఆదాయ పన్ను శాఖ ఒక ఆర్థిక సంవత్సరంలో పొదుపు ఖాతాలో జమ చేయగల డబ్బులపై పది లక్షల పరిమితి అయితే విధించింది. ఇక దీంతో పది లక్షలకు మించి డబ్బుల్ని జమ చేస్తే మీరు ఆదాయ పన్ను పరిధిలోకి వస్తారు. ఆ నగదుపై మీరు పన్ను చెల్లించాల్సి రావచ్చు. ఇక పది లక్షల కంటే ఎక్కువ నగదు డిపాజిట్ చేస్తే మీరు ఆదాయ పన్ను శాఖకు తెలియచేయాలి. ఇక పది లక్షలు అంతకంటే ఎక్కువ నగదు సేవింగ్స్ ఖాతాలో జమ అయి ఉంటే ఆదాయ పన్ను శాఖ మీపై నిఘా వేస్తుందని చెప్పవచ్చు. మీ సేవింగ్స్ ఖాతా డిపాజిట్ హిస్టరీని పరిశీలిస్తుంది. ఇక బ్యాంకులు ఒక ఆర్థిక సంవత్సరంలో పది లక్షల కంటే డిపాజిట్స్ దాటిన సేవింగ్స్ అకౌంట్లను IT శాఖకు తెలియచేస్తాయి. దీంతో సేవింగ్స్ అకౌంట్ ఖాతాదారుడికి IT శాఖ నోటీసులు పంపే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక ఫిక్స్డ్ డిపాజిట్లలో నగదు డిపాజిట్లు, బాండ్స్, మ్యూచువల్ ఫండ్లు, అలాగనే స్టాక్ పెట్టుబడులు వంటి కొనుగోళ్లకు కూడా పది లక్షల పరిమితి అయితే వర్తిస్తుంది.